క్రీస్తునందు ప్రియమైన స్నేహితులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. క్రీస్తు పేరిట మీరందరూ బాగున్నారని తలంచుచున్నాను. ఈ దినము మనము కీర్తన గ్రంథము మొదటి అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. మొదటి అధ్యాయము. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ప్రియమైన స్నేహితులారా, ఇక్కడ ప్రభువుని వెంబడించేవారు విశ్వాసులు ఎలాగూ ఉండాలి, ఎలాగూ ఉంటే వారు ఫలిస్తారనే విషయాన్ని మనము చూస్తూ ఉన్నాము. మొదటి వచనం చూసుకున్నట్లయితే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక. మనము దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదని వాక్యము సెలవిస్తూ ఉంది. మన ఆలోచనలు దుష్టతలంపులుగా ఉండకూడదు, మన ఆలోచనలు చెడ్డవిగా ఉండకూడదు. కేవలం అంత మాత్రమే కాదు కానీ అసలు దుష్టులు ఎలాగ ఆలోచిస్తారో వాళ్ళ ఆలోచన చొప్పున కూడా మనం నడవకూడదట. మన ఆలోచనలు జాగ్రత్తగా ఉంచుకోవడంతో పాటు దుష్టుల ఆలోచనల చొప్పున కూడా మనం నడవకూడదు. మరి మనం అనేక మార్లు నా ఆలోచనలు బాగానే ఉన్నాయనుకుంటాం, కానీ మనుషుల ఆలోచన చొప్పున నడుస్తూ ఉంటాం. మరి వారి ఆలోచన మంచిదా చెడుదా అని వివేచన మనము చేయకుండానే వారి వెంట వెళ్తాం. కాబట్టి అలాంటి ఆలోచనల చొప్పున కూడా నడవకూడదని వాక్యం సెలవిస్తూ ఉంది. పాపుల మార్గమున నిలవక, మనము పాపం చేయడం మాత్రమే కాదు కానీ, పాపము జోలి వెళ్లకుండా ఉండడం మాత్రమే కాదు కానీ, ఆ పాపులు వెళ్ళే మార్గాన కూడా నిలవకూడదంట. మనం చాలాసార్లు అనుకుంటాం, మనము నేనేం పాపపు మార్గంలో వెళ్ళడం లేదు కదా అనుకుంటాం. వెళ్ళకపోవడం సరికాదు కదా, ఆ మార్గంలో నిలవనే వద్దని వాక్యము స్పష్టంగా సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, పాపుల మార్గమున వెళ్ళకపోవడం మాత్రమే కాదు కానీ ఆ మార్గంలో కనీసము మనము నిలబడకూడదని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అలాగునే అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండకూడదంట. అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండకూడదు. నేనేమి అపహాస్యం చేయడం లేదు కదా, నేనేమి తప్పు చేయడం లేదు కదా అని నువ్వు అనుకుంటుండొచ్చేమో. కానీ ఇక్కడ వాక్యము సెలవిస్తున్న విషయం ఏంటంటే, వారు కూర్చునే చోట కూడా నువ్వు కూర్చునకూడదు. అనేక మార్లు మనం అంటూ ఉంటాం, నేనేమీ తప్పు చేయడం లేదు, జస్ట్ వారితో కూర్చున్నానంతే, జస్ట్ వారితో కలిసి ఉన్నానంతే అని. కానీ వాక్యము స్పష్టంగా తెలియచేస్తా ఉన్న విషయం ఏంటంటే, వారు కూర్చుండే చోట కూడా కూర్చోకూడదంట.
కాబట్టి మనం పిచ్చాపాటి ఎవరితోనో మాట్లాడుతూ ఎవరితోనో కూర్చూ ఉండిపోకూడదు. దేవుడు దానికి ఇష్టపడడం లేదు. ఈ మొదటి వచనంలో 3 లక్షణాలు మనం చూస్తూ ఉన్నాం. అదేంటంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గంలో నిలబడకూడదు, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చోకూడదు. నడవడము, నిలబడము, కూర్చోవడము ఇవేవి కూడా మనము వీటికి అనుగుణంగా చేయకూడదు. కాబట్టి ఈ వచనాన్ని మనము నిత్యము మనసులో మనన చేసుకుంటూ ఉండాలి. రెండవ వచనము మరి ఏమని సెలవిస్తూ ఉందంటే, ఇవన్నీ చేయకుండా ఏం చేయాలి మరి అంటే రెండవ వచనం చెప్తా ఉంది, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించాలి. మనము పైన దుష్టులతో ఆలోచన చేసి వారితో నడిచేటప్పుడు ఆనందపడటానికి ఇష్టపడతాం. పాపుల మార్గంలో నిలబడి వారు చేసే పాపాలు చూస్తూ సంతోషించేవారు కొందరుంటారు. అపహాసకులు కూర్చుండే చోటన కూర్చుండి వారి డబల్ మీనింగ్ డైలాగులు, ఆలోచనలకి మరి ముచ్చటపడి సంబరపడేవారు కొందరుంటారు. అయితే దేవుడు విశ్వాసిని ఎలా చూడాలనుకుంటున్నాడంటే, వాడు యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించేవాడిగా ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. మనము మనుష్యులు చేసే కల్పనా కథల మీద కానీ, మనుషులు వేసే జోకుల మీద కానీ ఆనందించడం కాదు, కానీ దేవుని ధర్మశాస్త్రాన్ని చదవటమందు, దాన్ని కలిగి ఉండడమందు ఆనందించాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఆ ధర్మశాస్త్రాన్ని దీవారాత్రము ధ్యానించువాడు ధన్యుడు అని చెప్తా ఉన్నాడు. దేవుని వాక్యాన్ని మనము ఎప్పుడు చదవాలి? మనం అనుకుంటాం తీరిక సమయాల్లో చదువుదాంలే అని. కాదండి, మనము పగలు రాత్రి, సమయము అసమయమందు సమయమందు ప్రతి చోట కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించే వారముగా ఉండాలి. దీవారాత్రము దాన్ని ధ్యానించగలిగితే మనల్ని ధన్యులుగా దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి చదవడం అంటే ఏదో న్యూస్ పేపర్ చదివినట్టు, ఏదో మ్యాగజైన్ చదివినట్లు దేవుని వాక్యాన్ని చదవకూడదు. దేవుని వాక్యాన్ని ఆత్మీయతతో మనఃపూర్వకముగా ధ్యానించాలి, హృదయపూర్వకంగా దాన్ని ధ్యానించాలి. ప్రభు ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నాడు, ప్రభు ఈ మాట నా కోసమే చెప్తా ఉన్నాడా అనే ఆశతో దాన్ని ధ్యానించినప్పుడు మనల్ని ధన్యులుగా ప్రభు చేస్తాడు. మూడవ వచనాన్ని చూసినట్లయితే, అతడు నీటి కాలువల యోరున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. చూసారా, ఎప్పుడైతే ధర్మశాస్త్రమందు మనం ఆనందిస్తామో, దాన్ని దీవారాత్రము ధ్యానిస్తామో, అనగా వాక్యాన్ని బట్టి ఆనందిస్తామో, వాక్యాన్ని దీవారాత్రము చదువుతూ ధ్యానం చేస్తూ ఉంటామో, అప్పుడు మన జీవితం ఎలాగుంటుందంటే నీటి కాలువల ఏరున నాటబడిన చెట్టు వలె ఉంటుందంట.
ఎందుకో తెలుసా? ఆ ఏరున నాటబడిన చెట్టుకి నీరు సమృద్ధిగా దొరుకుతుంది, వేర్లకి పుష్కలంగా నీరు అందుతుంది. కాబట్టి ఆకు అనేది వాడదు అని దాని గురించి మనము చూస్తూ ఉన్నాం. ఆకు వాడక పచ్చగా ఉండడం మాత్రమే కాదు కానీ ఫలమిచ్చే చెట్టులాగా మనం ఉంటాం. కొన్నిసార్లు కొంతమంది జీవితాలు చూస్తే పచ్చగా ఉంటాయి, ఆకు వాడక పైకి చూడటానికి నిమ్మలంగా కనిపిస్తారు, కానీ వారి జీవితంలో ఫలం ఉండదు. కానీ ఎప్పుడైతే ధర్మశాస్త్రమందు దేవుని వాక్యమందు ఆనందిస్తూ దాన్ని దీవారాత్రము ధ్యానం చేస్తూ ఉంటామో మనము పైకి కనిపించడం మాత్రమే కాదు కానీ లోపల కూడా మనం ఫలించే వారముగా ఉంటామని ఈ కీర్తనలు 1వ అధ్యాయం 3వ వచనం స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. ఇంకా ఏమని చెప్తా ఉన్నాడంటే దేవుడు, అతడు చేయునదంతయు సఫలమగునంట. చూసారా, మనం ఎప్పుడైతే దేవుని బట్టి ఆనందిస్తామో, దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటామో, దీవారాత్రము దాన్ని పట్టుకొని నడుస్తామో, అప్పుడు మనము చేసేదంతా సఫలమగుతుందంట. కొన్నిసార్లు మనము చేసే పనులు, అయ్యో ఫలించడం లేదే, నేను ఎంత ప్రయాసపడినా కానీ నాకే ప్రయోజనం లేదే అని మనము కృంగిపోతూ ఉంటాం ప్రియులారా. ఎందుకో తెలుసా? ఆ చేసే పనుల్లో ఫలితము పొందలేకపోతా ఉన్నాం కాబట్టి. కానీ ఆ ఫలితాన్ని మనం పొందాలంటే మొదటిగా దేవుని రాజ్యాన్ని, దేవుని ధర్మశాస్త్రాన్ని బట్టి ఆనందించాలి. దాన్ని దీవారాత్రము ధ్యానం చేస్తూ ప్రభువుని వేడుకొని ప్రభువుని ఆనుకొని జీవించగలిగితే మనము నీటి కాలువల ఏరు నాటబడిన చెట్టు వలె ఉంటాము, ఫలిస్తూ ఉంటాము, ఫలములిచ్చేవారిగా ఉంటాము. అంత మాత్రమే కాదు కానీ మనము చేసే ప్రతి పని కూడా సఫలమగుతుంది అని దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ఈ కీర్తన గ్రంథము మొదటి అధ్యాయం ఎన్నో మార్లు చదివి ఉంటాం, కానీ ప్రత్యేకించి ఈ విషయాలు మనము ధ్యానం చేసుకుంటున్నాం. ఈ దినాన ప్రభు మనకు బయలుపరిచిన విషయాలను మన హృదయంలో పదిలపరుచుకుందాం. మరోసారి జ్ఞాపకం చేస్తాను. మొదటి వచనంలో అంటా ఉన్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గంలో నిలబడకూడదు, అపహాసకులు కూర్చునే చోట కూర్చుండకూడదు. మనము నడిచేది, నిలబడేది, కూర్చునేది ఎక్కడ ఏమి చేయకూడదో స్పష్టంగా మొదటి వచనంలో చెప్పారు. రెండవ వచనంలో దేవుడు అంటా ఉన్నారు కదా, ఆయన వాక్యాన్ని బట్టి ఆనందించాలని, దాన్ని దీవారాత్రము ధ్యానించాలని రెండవ వచనంలో చెప్తా ఉన్నాడు. ఈ 1, 2 వచనాలు చేసినట్లయితే మూడవ వచనంలో మనకి ఏ ఫలము దొరుకుతుందో చెప్తా ఉన్నాడు. నీటి కాలువల ఏరున నాటబడిన చెట్టు వలె ఎప్పుడు ఫలిస్తూ ఉంటాము, మనము చేసినదంతయు సఫలమగుతుంది అని వాక్యము సెలవిస్తూ ఉంది. అటువంటి కృప దేవుడు నీకు నాకు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.